నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. కొండపోచమ్మ సాగర్ కాల్వ లీకేజీపై కాంగ్రెస్ బీజేపీలది గ్లోబల్ ప్రచారమని, చిన్న కాల్వ తేయితేనే పెద్ద రాద్ధాంతం చేస్తున్నారని, ప్రతిపక్షాలది కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నమని, గండిపడిన కాలువ మరమ్మత్తు పనులు 2 రోజుల్లో పూర్తవుతాయని, యథావిధిగా నీళ్లు పారుతాయని ప్రతిపక్షాల మీద ఫైర్ అయ్యారు మంత్రి శ్రీ హరీష్ రావు. కొండపోచమ్మ కాలువ లీకేజీ మీద పనికిరాని మాటలు వీడియోలు పెట్టిన వారు ఇకనైనా మారాలని, ఏం పండిన పంట నిజం కాదా, రైతులకు అంతా తెలుసని ప్రతిపక్షాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు హరీష్ రావు.
పాపాలన పోతాయి. ఏమన్నా కరెంట్ ఇచ్చి బతికిస్తారా? ఏమైనా నీళ్ళు ఇచ్చి బతికిస్తారా ఈ ప్రజల్ని? ఏమన్నా మీ కల కన్నా అందిందా? మీ ఊహ కన్నా అందిందా? అనితర సాధ్యమైనటువంటి పనిని ఇలా ప్రభుత్వం సాధించి ఇంత అద్భుతంగా చేస్తూ ఉంటే మెచ్చుకోవాల్సింది పోయి ఏమో జరిగిపోయింది, ఇక కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా ఇక ఏమో జరిగింది, ఇక ఏమో అయిపోయిందని కొడుతున్నారు. ఏమైతుంది? రేపు ఎల్లుండటికల్లా కాలువ అయిపోతుంది, మళ్ళీ నీళ్ళు పోతూనే ఉంటాయి 2 రోజులలో. ఏమైందంటే పాపం నష్టపోయినటువంటి కొద్ది రైతు.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.